ప్రతి ఒక్క దేశానికి ఒక అధికార భాష, సంస్కృతి అనేది ఉంటాయి. కానీ మన దేశానికి వచ్చేసరికి ఈ రకరకాల వికారాల రాజకీయ నాయకుల వలన ఎన్నెన్నో డిమాండ్లు, సో ఎవరికి వాళ్లే తోపులు అన్నట్లుగా ఈ దేశాన్ని కలిపి ఉంచే, it means దేశ ప్రజలని కలిపి ఉంచేటటువంటి ఏ మూల అంశాన్నైనా సరే వాళ్ళు విభేదిస్తూ ఉంటారు ఈ రాజకీయ నాయకులు. కానీ అమెరికా రీసెంట్గా తీసుకున్న నిర్ణయం చూడండి. అధికార భాషగా, అమెరికా అధికార భాషగా ఇంగ్లీష్ని ఎంపిక చేస్తూ తీసుకున్న నిర్ణయానికి అధ్యక్షుడు ట్రంప్ ఆమోదముద్ర వేశారు. ఈ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వుపై గడిచిన శనివారం ఆయన సంతకం చేశారు. ఈ నిర్ణయం ద్వారా ఫెడరల్ ప్రభుత్వ నిధులతో నడిచే ప్రభుత్వ కార్యాలయాలు, సంస్థలు ఇకపై తమ పత్రాలు, సేవలను వినియోగదారులకు ఇంగ్లీషేతర భాషల్లో అందించాలా వద్దా అన్నది నిర్ణయించుకోవచ్చు. బిల్ క్లింటన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇంగ్లీష్ మాతృభాష కాని వ్యక్తులకు ఈ సంస్థలు ఆయా భాషల్లో సేవలు అందించడం తప్పనిసరి చేస్తూ ఉత్తర్వును తీసుకొచ్చారు. ట్రంప్ తాజా నిర్ణయంతో ఆ ఉత్తర్వు రద్దు చేసినట్లయింది. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. త్రిభాషా విధానం వద్దు అంటూ ఈ తమిళనాట జరుగుతున్నటువంటి రచ్చ మనం చూస్తూ ఉన్నాం. అక్కడున్న పెరియార్వాదులు, ద్రవిడవాదులు, దాని సంబంధిత పార్టీలన్నీ కూడా పేర్లు వేరైనా కూడా వాళ్ళ మైండ్ అంతా కూడా ఒకటే. వాళ్ళు ప్రత్యేకమైన దేశంగా ఆ ప్రాంతాన్ని చూడడం, ఆ రాష్ట్రాన్ని, అక్కడి ప్రజల్ని పూర్తి స్థాయిలో దాంట్లోనే నింపి ఉంచటం, దీంట్లో సక్సెస్ అయ్యారు. వాళ్ళ పదవుల్ని బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఇక్కడ త్రిభాషా విధానం వద్దు అనడంలో పూర్తి స్థాయి రాజకీయమైనటువంటి స్వార్థం కనిపిస్తోంది తప్ప ప్రత్యేకించి వారికి తమ స్వభాష అంటే మాతృభాష మీద ఉన్నటువంటి ప్రేమ అయితే కనిపించట్లేదు. తమిళనాడులో ఇప్పటికీ చాలామంది ప్రజలు మెల్లమెల్లగా ఈ సంఖ్య పెరిగిపోతూ ఉంది. మాట్లాడడం వచ్చు, రాయడం రాదు. సో ఇంగ్లీషు ప్రభావం వల్లే కదా అదంతా జరిగింది. సో ఇంగ్లీషు వద్దని కాదు, మాతృభాష ఉండాలి, దేశ భాష ఉండాలి, అంతర్జాతీయ భాష ఉండాలి. రాష్ట్ర, దేశ, అంతర్జాతీయ. నిజంగా మాతృభాష మీద అంత ప్రేమే ఉంటే వీళ్ళకి త్రిభాష వద్దు, ద్విభాష వద్దు, ఏకభాష అంటే మా మాతృభాషలోనే మేము చదువుకొని ప్రపంచాన్ని ఉద్ధరిస్తామని అనౌన్స్ చేయాలి. ఏ భాషకి వాల్యూ ఇవ్వకూడదు. కేవలం హిందీని ఎందుకు వద్దు అంటున్నారు అంటే మొత్తం దేశం మొత్తం మీద జరుగుతున్న ప్రతి విషయాన్ని ప్రతి భారతీయుడు అర్థం చేసుకోవడానికి ఒక భాష ఉండకూడదు. అప్పుడే వీళ్ళ గూడు పుటాని మొత్తం కూడా గూడు కట్టుకుని ఉంటుంది, లేదంటే పగిలిపోతుంది. అర్థమైందా? మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.